Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 12వ తారీఖు 9వ నెల 2025 శుక్రవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు, 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే, పొడికాయలు, జ్యూస్ కాయలు రేట్లు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300, 350, 400. టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో.